నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు రాగి ఇడ్లీ దోశ బ్యాటర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ఒకే పిండితో మనం రాగి దోశలు వేసుకోవచ్చు, రాగి ఇడ్లీలు వేసుకోవచ్చు, ఇదే పిండితో గుంట పొంగనాలు వేసుకోవచ్చు, ఊతప్పంలా కూడా వేసుకోవచ్చు అనమాట. రుచి అయితే చాలా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా పెద్ద కష్టమేమీ కాదు. ఒక్కసారి చేసి పెట్టుకుంటే నార్మల్ దోశ పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎలా అయితే వాడుకుంటామో అదే విధంగా దీన్ని ఇడ్లీలాగా, దోశల్లాగా, ఊతప్పం, గుంట పొంగనాల్లాగా కూడా వాడుకోవచ్చు అనమాట. మరి దీని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ని తీసుకుని దాంట్లోకి ఒక కప్పు నిండుగా రాగుల్ని వేసుకోండి. ఒక అరకప్పు దాకా కూడా బియ్యాన్ని వేసుకోండి. ఇక్కడ నేను 1 పాలిష్డ్ రైస్ వేసుకున్నానండి. మీరు రేషన్ రైస్ కానీ బ్రౌన్ రైస్ ఏదైనా వాడుకోవచ్చు. అలానే ఒక అరకప్పు అంతా మినపగుళ్ళు కానీ లేదంటే ఇలా పొట్టు మినపప్పు అయినా వాడుకోవచ్చు. అలానే దీంట్లోకి 2 టీ స్పూన్ల దాకా కూడా అటుకులు, ఒక పావు టీ స్పూన్ అంత మెంతులు వేసుకోండి. ఇలా పొట్టు మినపప్పు వాడినప్పుడు మీకు పొట్టు సెపరేట్గా తీసేసుకోవాలనుకుంటే విడిగా నానబెట్టుకోండి. లేదు పట్టుతో సహా మనం గ్రైండ్ చేసేసుకుంటామంటే ఇలా కలిపేసుకుని ఒక 3-4 సార్లు అయినా సరే శుభ్రంగా కడుక్కోవాలండి. రాగుల్లో చాలా చాలా దుమ్ము ఉంటుంది కాబట్టి ఎక్కువ సార్లు కూడా కడుక్కోవాలన్నమాట. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీంట్లోకి సరిపడా నీళ్లు పోసుకుని కనీసం 5-6 గంటల పాటు నానబెట్టేసుకోండి. 5-6 గంటల తర్వాత అన్నీ కూడా చాలా చాలా బాగా నానిపోయి ఉంటాయండి. మరొక్కసారి కడిగేసుకుని గ్రైండర్లో కానీ మిక్సీ జార్లో కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇదే పిండితో మనం ఇడ్లీ దోశ రెండూ కూడా వేస్తాం కాబట్టి గట్టిగానే దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అంటే ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు ఇదే విధంగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు చేత్తో మాత్రమే కనీసం 3-4 నిమిషాల పాటు దీన్ని బాగా కలుపుకోవడం వల్ల ఫర్మెంటేషన్ ప్రాసెస్ అనేది తొందరగా స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది గ్రైండ్ చేసుకున్నప్పుడు మరీ మెత్తగా కాకుండా లైట్గా మొరుంగా అంటే కొంచెం గరుకుగా ఉండేలాగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే ఇడ్లీలు మరి మెత్తగా వచ్చేస్తాయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 8 గంటలు కానీ రాత్రంతా కానీ పులయి పెట్టుకుంటే నెక్స్ట్ డే మనం తీసుకుని చూసుకుంటే చూసారు కదా, ఈ విధంగా పర్ఫెక్ట్గా ఫర్మెంటేషన్ అనేది అయిపోతుందన్నమాట. చూసారు కదండి, చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత గుల్లగా ఎంత పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అయిందో. దీన్ని మరొక్కసారి శుభ్రంగా అంతా కూడా కలిసేలా కలిపేసుకుని ఆ రోజుకి సరిపడా పిండిని పక్కకు తీసేసుకోండి. ఇడ్లీ పిండికి కన్సిస్టెన్సీ అనేది గట్టిగానే ఉండాలి కాబట్టి దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసుకుని ఒక్కసారి కలిపేసుకోండి. అదే మీరు దోశలు వేసుకోవాలనుకుంటే దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని దోశలు వేసుకోవచ్చు అనమాట. ఇడ్లీకి అయితే ఇలా గట్టిగానే ఉండాలి. ఇప్పుడు ఇడ్లీ రేకుని ఒక్కసారి వాష్ చేసుకుని ఇడ్లీ రేకుల్లోకి ఇదంతా కూడా వేసుకుని ఆల్రెడీ నేను ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని నీళ్ళు ఇలా మరగనిస్తున్నానండి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇడ్లీ రేకు పెట్టుకుని మూత పెట్టుకుని స్టీమ్ చేసుకోవాలి. నార్మల్ ఇడ్లీల కన్నా కూడా ఒక 2-3 నిమిషాల పాటు ఎక్కువ టైమే పడుతుందన్నమాట. అదే కనుక దోశలు వేసుకోవాలనుకుంటే కన్సిస్టెన్సీ దోశల పిండిలోకి అడ్జస్ట్ చేసుకుని పెనాన్ని పెట్టుకుని సేమ్ దోశలు నార్మల్ దోశలు ఎలా అయితే వేసుకుంటామో ఇవి కూడా అలానే వేసుకోవచ్చండి.
చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుని రెండు వైపులా కూడా బాగా రోస్ట్ చేసుకోండి. ఇవి చాలా చాలా పల్చగా వస్తాయి. మీరు అబ్జర్వ్ చేయండి, గరిటె చూసారా ఎంత ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుందో. నేను ఇక్కడ ఐరన్ పెనం మీద వేసినప్పటికీ కూడా అతుక్కోకుండా చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. రెండు వైపులా కూడా బాగా వేయించేసుకుని సర్వ్ చేసేసుకుంటే దోశలు కూడా రెడీ అయిపోతాయి. ఇడ్లీలు వేసిన తర్వాత స్టీమ్ చేసుకున్న తర్వాత ఆఫ్ చేసి వెంటనే తీయకుండా మరొక 5 నిమిషాల పాటు పక్కకు పెట్టుకుని తర్వాత తీసుకుంటే ఇడ్లీలు కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇడ్లీలు వేడిగా ఉన్నప్పుడే కాదండి, చల్లారిపోయిన తర్వాత కూడా చాలా చాలా బాగా ఉంటాయి. ఇడ్లీ రేకులకి అంటుకుపోవడం లాంటివి కూడా ఏమి ఉండవండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా గుల్లగా చాలా చాలా మెత్తగా చాలా బాగుంటాయి ఈ రాగి ఇడ్లీలు కూడా. తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.